Hello friends, welcome back to our channel. United Arab Emirates కీలక నిర్ణయం తీసుకుంది. పాక్ పౌరులకు వీసాలు ఇవ్వడాన్ని నిలిపివేసింది. దాంతో పాక్ పౌరులు యూఏఈకి వెళ్లేందుకు వీసా సమస్యలకు ఎదుర్కొంటున్నారు. పాకిస్తాన్ సెలబ్రిటీలు, వ్యాపారవేత్తలు సైతం యూఏఈ వీసాలు అందక ఇబ్బందులు పడుతున్నట్లుగా యూఏఈలోని పాకిస్తాన్ రాయబారి ఫైసల్ నియాజ్ తిర్మీజీ సైతం అంగీకరించారు. తమకు యూఏఈ వీసాలు రావడం లేదని పాక్లోని సామాన్యులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఈ క్రమంలో యూఏఈలోని పాకిస్తాన్ ఎంబసీ తన ఎక్స్ ఖాతా నుంచి ఓ వీడియోను పోస్ట్ చేసింది. పాక్ రాయబారి ఫైసల్ నియాజ్ తిర్మీజీ మాట్లాడుతూ పాకిస్తానీలకు వీసాలు జారీలో సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. వీసాలు తీసుకోవడంలో రిటర్న్ టిక్కెట్లతో పాటు హోటల్ బుకింగ్స్ మూడు వేల దిర్హంలు ఉండాలి. వాస్తవానికి పాక్ పౌరులు యూఏఈకి వెళుతూ వీసా నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు. నకిలీ పత్రాలతో ప్రయాణించడంతో పాటు యూఏఈలో నేర కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లుగా ఆరోపణలున్నాయి. ఆయా అంశాల ఆధారంగా పాక్ పౌరులపై నిషేధం విధించాలని యూఏఈ కేబినెట్ ప్రతిపాదించింది. ఈ విషయాన్ని పాక్ రాయబార కార్యాలయం ఇస్లామాబాద్కి అధికారికంగా సమాచారం ఇచ్చింది. ఇందులో పాకిస్తానీ జాతీయులు రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనడం, దేశంలోని నిరసనలు చేయడం ఎమిరాటీ చట్టాలను ఉల్లంఘించడమేనని యూఏఈ అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. యూఏఈ ప్రభుత్వ విధానాలను విమర్శిస్తూ కొందరు సోషల్ మీడియా వేదికగా పాకిస్తానీలు చేసిన పోస్టులు దీనికి మరింత ఆజ్యం పోశాయి. నకిలీ డిగ్రీలు, ఫేక్ గుర్తింపు కార్డులు, పాస్పోర్ట్లకు సంబంధించి కేసులు నమోదయ్యాయి. ఇతర ప్రవాస దేశీయులతో పోలిస్తే దొంగతనాలు, మోసం, భిక్షాటన, వ్యభిచారం, మాదక ద్రవ్యాల సంబంధిత నేర కార్యకలాపాల్లో పాకిస్తాన్ జాతీయుల ప్రమేయం ఎక్కువగా ఉందని అధికారులు పేర్కొంటున్నారు. భద్రతతో పాటు యూఏఈ జీరో టాలరెన్స్ విధానం ఈ సమస్యల తీవ్రతను నొక్కి చెబుతోందని ఆయా అంశాలపై కేబినెట్లో చర్చించి పాకిస్తానీ పౌరులపై వీసాలపై ఆంక్షలు విధించినట్లు యూఏఈ పేర్కొంది. మరోవైపు టూరిస్టుల ముసుగులో సౌదీ అరేబియా లాంటి దేశాలకు వెళుతోన్న పాకిస్తాన్ బిచ్చగాళ్ల సంఖ్య కొంతకాలంగా పెరుగుతోంది. ఇదంతా ఓ మాఫియాలా తయారైంది. ప్రస్తుతం సౌదీ అరేబియాలోని బిచ్చగాళ్లలో తొంభై శాతం మంది పాకిస్తానీలే ఉన్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. మక్కా, మదీనా లాంటి పవిత్ర క్షేత్రాలను సందర్శించేందుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలు సౌదీ వెళుతూ ఉంటారు. దీంతో పాకిస్తానీలు కూడా హజ్, ఉమ్రా యాత్రికుల్లా సౌదీ వెళ్లి పెద్ద సంఖ్యలో అక్కడికి వచ్చే సాటి ముస్లింల దగ్గర యాచిస్తూ ఉన్నారు. హజ్ యాత్రకు వెళ్లేందుకు పాకిస్తాన్ బిచ్చగాళ్లు తెగ ఉత్సాహం చూపుతున్నారు. దీంతో హజ్ యాత్ర వీసా పొందేందుకు ప్రయత్నిస్తున్న సగటు పాకిస్తానీలకు వీసా దొరకడం కష్టంగా మారుతోంది. తమ దేశంలో ఎక్కడ చూసినా పాకిస్తాన్ బిచ్చగాళ్లే కనిపిస్తుండడాన్ని సౌదీ అరేబియా సీరియస్గా తీసుకుంది. ఒకవేళ పరిస్థితి నియంత్రణలోకి రాకపోతే దాని ప్రభావం మీ దేశ హజ్, ఉమ్రా యాత్రికులపై పడుతుందని సౌదీ మత వ్యవహారాల శాఖ ఇటీవలే పాకిస్తాన్ను హెచ్చరించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.